ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 6వ తేదీ గురువారం యొక్క Dina phalaalu thularasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత thularasi వారి యొక్క జీవితంలో జరిగేది ఇదే. అయితే thularasi వారికి మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఏం జరగబోతోంది? చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ఎటువంటి ఫలితాలు thularasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి అనే వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నవంబర్ 6వ తేదీ గురువారం రోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత thularasi వారికి జరిగేది చాలా ప్రత్యేకమైంది. ఈరోజు మీ జీవితంలో ఒక మలుపు తీసుకుని రాబోతుంది. గ్రహస్థితులు చూస్తే చంద్రుడు మీ రాశికి అనుకూలంగా ఉండగా శుక్రుడు ధనస్థానంలో విరాజిల్లుతున్నాడు. దాంతో ఆర్థికంగా, భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా ఒక కొత్త మార్పు మొదలవుతుంది. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత గ్రహ ప్రభావాన్ని చూస్తే చంద్రుడు దశమ భవనాన్ని దృష్టి చేస్తాడు. ఇది మీ పనులు, గౌరవం, గుర్తింపు, సమాజంలో మీ స్థానం అన్నింటినీ సూచిస్తుంది. అంటే మధ్యాహ్నం 12 గంటల తర్వాత మీరు చేసే పనికి ఒక పెద్ద గుర్తింపు వస్తుంది. మీరు ఊహించని చోటి నుండి ప్రశంసలు వస్తాయి. చాలా కాలంగా మీ ప్రతిభ గుర్తించని వ్యక్తి ఈరోజు ఒక్కసారిగా మీ విలువను అర్థం చేసుకుంటారు. ఇక శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఒక శుభవార్త మీరు వినబోతున్నారు. ఆ వార్త మీ ఆర్థిక పరిస్థితిని మార్చేస్తుంది. అది ఉద్యోగ ప్రమోషన్, కొత్త వ్యాపార ఒప్పందం లేదా ఒక పాత రుణం తిరిగి రావటం కావచ్చు. మధ్యాహ్నం తర్వాత మీ యొక్క రాశి వారికి ధనలాభ యోగం ఏర్పడుతుంది. ఆకస్మిక లాభం అనే పదం అక్షరాలా మీ జీవితంలో ఈరోజు నిజమవుతుంది. ఎవరైనా పాత బాకీ ఇచ్చిన డబ్బు తిరిగి రావచ్చు. కొందరికైతే ఆన్లైన్ ద్వారా లాటరీ, ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్లో అనుకోని లాభం వస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ లాభం వస్తుందని తెలిసి వెంటనే పెద్ద ఖర్చులకు పోకండి. ఆ డబ్బును నిల్వ ఉంచటం వల్ల వచ్చే నెలలో పెద్ద అవసరం తీరుతుంది. ఇక ప్రేమ మరియు కుటుంబ జీవితాన్ని ఈరోజు తులారాశి వ్యక్తులకి గమనిస్తే మధ్యాహ్నం తర్వాత ఒక సత్ప్రభావం మీ యొక్క ప్రేమ జీవితం పైన పడుతుంది. సింగిల్గా ఉన్న తులారాశివారు ఒక వ్యక్తి ద్వారా జీవితంలో కొత్త శుభప్రవేశం చేయబోతున్నారు. ఆ వ్యక్తి మీకు పాత పరిచయమే అయినా ఈ రోజు నుండి కొత్త భావాలతో వారు మీకు దగ్గరవుతారు. దాంపత్య జీవితంలో చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి మనసు మళ్లీ మీ వైపు తిరుగుతుంది. మీ మధురమైన మాటలు, మీ సహనం ఇవే ఈరోజు మీ యొక్క శక్తి. కుటుంబంలో పెద్దవారి నుండి ఒక సంతోషకరమైన వార్త వస్తుంది. బంధువుల్లో ఎవరో ఒకరు మీకు సహాయం చేయబోతున్నారు. ఇక ఉద్యోగం మరియు వ్యాపారపరమైన అంశాలు చూస్తే మధ్యాహ్నం తర్వాత ఉద్యోగ రంగంలో ఒక పెద్ద పరిణామం కనిపిస్తుంది. మీరు చేసిన కృషికి ఇప్పుడు ఫలితం దక్కుతుంది. ఉన్నతాధికారుల దృష్టిలో మీరు మంచి పేరు తెచ్చుకుంటారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ గురించి చర్చలు మొదలవుతాయి. వ్యాపారస్తులకైతే కొత్త కాంటాక్ట్ కానీ లేదా కస్టమర్ కానీ రాబోతున్నారు. మీరు పెట్టుబడి పెట్టిన చోట ఇప్పటివరకు రాకపోయిన లాభాలు ఒక్కసారిగా మొదలవుతాయి. అయితే మధ్యాహ్నం 12 తర్వాత మీకు వచ్చే కాల్ కానీ లేదా మెసేజ్ని కానీ అస్సలు నిర్లక్ష్యం చేయకండి. అది మీ యొక్క జీవితాన్ని మలిచే సమాచారం కావచ్చు. ఇక ఆధ్యాత్మిక దృష్టికోణాన్ని గమనిస్తే ఈరోజు గురువారం కాబట్టి గురుదేవుడి అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. మీరు శ్రద్ధగా ఓం బృహస్పతయే నమః అని 108 సార్లు జపిస్తే ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది. దానివల్ల మనసులో ఉన్న ఆందోళనలు తగ్గుతాయి. మధ్యాహ్నం తర్వాత పసుపు రంగు వస్త్రాలు ధరించటం, పసుపు పువ్వులు పూజలో వినియోగించటం చాలా శుభప్రదం. పేదవారికి పసుపు దానాలు ఇవ్వటం వల్ల జీవితంలో నిలకడ వస్తుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత సంతకం చేసే పత్రాలను పూర్తిగా చదివి సంతకం చేయండి. చిన్న చిన్న వాదనల్లో పాల్గొనకండి, ఎందుకంటే మీ శత్రువులు మీపై అసూయతో ఉంటారు. తేలికపాటి ఆహారాన్ని తీసుకోండి. అధిక తీపి కానీ లేదా మసాలా వంటకాలు తగ్గించండి. సాయంత్రం 6 గంటల సమయంలో మీకు ఒక సంతోషకరమైన కాల్ వస్తుంది. అది మీ గతంలో కోరుకున్న ఒక అవకాశం రూపంలో ఉంటుంది. కొందరికి అది విదేశీ ఉద్యోగం గురించి, మరికొందరికి కొత్త భాగస్వామ్యం లేదా వివాహ సంబంధం గురించి కావచ్చు. రాత్రికి చంద్రుడి ప్రభావం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీరు రాసుకునే ఒక చిన్న లక్ష్యం భవిష్యత్తులో మీ యొక్క జీవిత మార్గాన్ని మార్చే దిశగా తీసుకెళ్తుంది. చూశారు కదండి, ఒక రకంగా చెప్పాలంటే తులారాశి వారికి ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. మీరు నిన్నటి వరకు ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. అదృష్టం మళ్లీ మీ వైపుకు తిరుగుతుంది.